లేడీ అడ్వకేట్స్కి ట్రయల్ కోర్ట్స్లో వెళ్ళి ప్లీడ్ చేయాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఒక సులభ్ కాంప్లెక్స్లో ఉన్న స్మెల్ అనేది ఎట్లా ఉంటుందో, ఎంత ఘోరంగా ఉంటుందో, మనం ఒక అడ్వకేట్ ఛాంబర్ నుంచి ఒక కోర్టు నుంచి ఇంకొక కోర్టు పోతే అంత దారుణంగా స్మెల్స్ ఉంటాయి అన్నమాట. టాయిలెట్స్ అనేటివి హైజీన్గా లేవు, వాళ్ళకి రెస్ట్ రూమ్స్ హైజీన్గా లేవు. ఇంకా ప్రాపర్గా వాటర్ ఫెసిలిటీ కానీ క్యాంటీన్ కానీ ఎలాంటి బేసిక్ ఫెసిలిటీస్ అనేటివి మనకు అడ్వకేట్స్కి చాలా ల్యాక్ అవుతున్నాయి. ఇక్కడ బేసిక్ ఫెసిలిటీస్ విమెన్కే కాదు, ఇక్కడ మెన్స్కి కూడా ఒక జెంట్స్ టాయిలెట్కి ఆ పక్క నుంచి పాస్ అవుతుంటే కూడా మనకు ఆ స్మెల్ అనేది, ఆ పంగెంట్ స్మెల్ మనము మన వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయకుండా అన్నంత దారుణంగా ఉన్నాయి. అసలు అడ్వకేట్స్ ఒక బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా చేంజెస్ అనేది జరగాలి. అడ్వకేట్ మంచి ఎన్వైర్న్మెంట్ లో ఉండి ప్లీడ్ చేయడానికి, ఫోకస్ చేయడానికి ఉంటది. చాలా మంది అడ్వకేట్స్ ఒక కోర్టుకి వెళ్ళాలన్నా కానీ ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఎందుకంటే అక్కడ ప్రాపర్ హైజీన్ గా ఉండదు, ఎన్వైర్న్మెంట్ కూడా అంత క్లీన్ గా ఉండదు. కాబట్టి ఇక్కడ ఎన్వైర్న్మెంట్ బాగుండాలి, టాయిలెట్స్ నీట్ గా ఉండాలి, బేసిక్ నెసెసిటీస్ అనేటివి అడ్వకేట్స్ కి ప్రొవైడ్ చేయాలి. కానీ హైకోర్టులో ఉన్నంత ఫెసిలిటీస్ లోయర్ కోర్ట్స్ లో ఉండయి. లోయర్ కోర్టులకు వెళ్ళి మనం ప్లీడ్ చేయాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఉమెన్ కి అక్కడ రెస్ట్ తీసుకోవాలి అని ఫైలింగ్ చేయాలన్నా ఎంత నరకం ఉంటుందంటే అంత చెప్పనక్కర్లేదు. ఇవన్నీ చేంజెస్ అనేటివి జరగాలి. అడ్వకేట్స్ కి బేసిక్ నెసెసిటీస్ అనేటివి, ఒక మంచి ఎన్వైర్న్మెంట్, వాళ్ళు ప్లీడ్ చేయడానికి, వాళ్ళు కూర్చోవడానికి, వాళ్ళ రెస్ట్ రూమ్స్ అనేటివి చాలా చేంజ్ కావాలి. నమస్తే, నేను మీ Swathi Krishnamoni. Telangana bar council election లో నేను కంటెస్ట్ చేస్తున్నాను. నా సీరియల్ నెంబర్ వచ్చేసి 178. మీరందరూ నాకు ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఓటు వేసి నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.